ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ కొండదేవతాయ నమః. ఓం సమ్మక్కాయ నమః. ఓం సారలమ్మాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. అక్టోబర్ నెల కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, లక్ష్మీ కటాక్షమ యోగం. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి శని ప్రభావము 9% తిరుగుతుంది. ఈ శని ప్రభావం వలన వీళ్ళకి ఎన్నో రోజుల నుంచి చేయాల్సిన కార్యక్రమాలు, అనుకున్న పనులు చేతికాడికి రావటం, నోటికాడికి వచ్చి దూరం కావటం. మరి ఈ నెలలో ఫస్ట్ వారం నుంచి సెకండ్ వారం మధ్యలో వీళ్ళకి ఒక కార్యక్రమం కాబోతుంది. ఊహించని అదృష్ట యోగం, ఊహించని ధనప్రాప్తి యోగం, ఊహించని స్త్రీ జాతకం. ఒక స్త్రీ నుంచి వీళ్ళకి జాతకం అనేది మంచి యోగం రాబోతుంది. మరి స్త్రీ జాతకంలో చూసుకుంటే ఒక స్త్రీ నుంచి ఒక పురుషుడికి అదృష్ట యోగం రాబోతుంది. మరి జాతకము, జీవితము, యోగము, నక్షత్రము. మరి ఇలా చేయాల్సిన పనులలో కొంచెం ఖర్చులు చాలా తగ్గించుకోవాలి. ఈ నెలలో వీళ్ళకి విపరీతమైన ఖర్చులు కొన్ని రాబోతున్నాయి. మరి ఇలా ఈ నెలలో వీళ్ళకి విపరీతమైన ఖర్చుల్ని కొంచెం తగ్గించాలి. మరి వీళ్ళకి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని భూములు కానీ, ఇళ్ళు కానీ, పొలహాలు కానీ, శలకలు కానీ, భూములు కానీ కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి దాంట్లో. మరి విదేశ ప్రయాణాలు కొన్ని రాబోతున్నాయి. మరి అనుకోకుండా అకస్మాత్తుగా ధనప్రాప్తి యోగం కొంచెం రాబోతుంది. మరి వ్యాపార రంగంలో కొన్ని మార్పులు, మరి ప్రేమ సమస్య, మరి మీరు ప్రేమించే పురుషుల గురించి మీరు ఎన్నో బాధలు పడుతూ అమ్మాయిలు కానీ స్త్రీలు మగవాళ్ళని మీరు ముఖ్యమైన వాళ్ళతోని మీరు ప్రేమించి పెళ్లి చేసుకోవాలని అనుకుంటారు. ఆ ప్రేమ దగ్గరికి వచ్చే లోపు కల్లా వాళ్ళు మీకు ఏదో ఒక విధంగా చెప్పేస్తుంటారు. మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, లేదు మాకు ఉద్యోగం ఇంకా ఈ ఉద్యోగం కాకు ఒక ఉద్యోగం వస్తుంది ఆల్రెడీ, ఈ ఉద్యోగం కాకుండా ఇంకో ఉద్యోగం వచ్చిన తర్వాత పెళ్లి చేసుకోమని చెప్పారు మా అమ్మ మా నాన్న. కాబట్టి ఇప్పుడు కాదు, మనకి ఇంకొక ఉద్యోగం వచ్చిన తర్వాత వరకు వెయిట్ చేయి, నిన్ను పెళ్లి చేసుకుంటానని మిమ్మల్ని రకరకాలుగా ఇబ్బంది పెట్టే మానవులు చాలామంది కనబడుతున్నారు. కాబట్టి మీకు తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు రాబోతున్నాయి. తొందరపాటు వల్ల కొన్ని నిదానం పడిన దాని వల్ల మనకు మంచి జరుగుతుంది. తొందరపాటు వల్ల కొన్ని లేనిపోయిన ప్రమాదాలు కొన్ని మన మీద వచ్చి పడిపోతుంటాయి. కాబట్టి మరి ఒక స్త్రీ నుంచి మంచి అదృష్ట యోగం రాబోతుంది. మరి కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త పనులు, మరి ఎన్నో రోజుల నుంచి భూమి సమస్యల్లో బాధపడే వాళ్ళకి అది క్లీన్ కాబోతుంది. మరి ఆరోగ్య సమస్య ఎక్కువగా కనబడుతుంది. మరి ఆరోగ్య సమస్యతో పాటు ఆస్తులు కూడా కొంచెం మార్పిడి చేయాల్సి వస్తుంది. మార్పిడి చేసిన తర్వాత మరి కుటుంబంలో పెద్దవాళ్ళ ఆశీర్వాదం చాలా ఇంపార్టెంట్. అమ్మా నాన్న ఆశీర్వాదము, వాళ్ళ ఆరోగ్య పట్ల చాలా జాగ్రత్త మీరు తీసుకొని వాళ్ళకి చేయాల్సిన ఒక కార్యక్రమాన్ని మీరు చేసి పెట్టినట్టుకైతే మీకు తప్పకుండా ఆ భగవంతుడి దయ వల్ల మీకు ఒక మంచి మార్గంలోకి వెళ్ళే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి డబ్బు సమస్యలతో సెలావరికి సతమతం అయిపోతున్నారు. మరి ఎంత సంపాదించినా డబ్బు నిలబడుకోకుండా, ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకోకుండా, బంధుమిత్రులతో కొన్ని కలహాలు, స్నేహితులతో కొన్ని ఇబ్బందులు, ఇస్తానన్న వాళ్ళు ఆ టయానికి మనం పోతే ఆ టయానికి వాళ్ళు ఇవ్వకోకుండా ఏదో వాళ్ళు ఒక టైం ఇంకో టైం చెప్పి వాళ్ళు డివైడ్ చేసేస్తుంటారు. ఇవన్నిటిని మీరు గ్రహించి ఆ విధంగా ఏమి చేయాలి, ఏ రూట్లో పోతే బాగుంటుంది, ఈ సమస్య ఏమిటి, ఈ డబ్బు సమస్యలోంచి మేము ఎందుకు ఎప్పుడు బయటపడతాము అని మీకు చాలా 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 వరకు చాలా విధానాలుగా చాలా కనబడుతున్నాయి. మరి ఏ పని చేసినా, ఏ కార్యక్రమం చేసినా చేతికాడికి వస్తుంటుంది, నోటికి అందుకోకుండా పోతుంటుంది. ఎవరు నమ్మినా, ఎవరు సహకారం అనుకున్నా, ఎవరో సాయం చేస్తారు, ఎవరో హెల్ప్ చేస్తారు, మేము బాగుపడతాము, పైమింటికి వస్తాం, బయట పడిపోతాం, ఈ అప్పు బాధల్లో నుంచి బయటపడతామని ఎన్నో ఆశలతో మీరు ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ గ్రహ అనేది మీ మీద ఎక్కువగా కనబడుతుంది. దానివల్ల మనశ్శాంతి లేకోకుండా ఉండటం వలన ఏమి చేయాలా ఆందోళన పడిపోయి మనసు శాంతి లేక ఆందోళన పడుతూ ఎన్నో విధానాలుగా బాధపడుతూ ఉన్నారు. మరి అన్నిటికైనా మెయిన్ కారణం ఏమిట్రా అంటే మరి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం అనేది చాలా గొప్పది. మరి ఎవరు నమ్మాలి, ఎవరు నమ్మకూడదని నాకు చెప్పాను మీకు. మరి స్నేహ ధర్మంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మరి మీరు చేసే వ్యాపార బిజినెస్ విషయాల్లో కూడా పొత్తు ఎక్కువగా ఉండకూడదు. సొంతమే చేయండి. సొంతం చేసిన దానివల్ల కొన్ని పనులు కొన్ని విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జీవిత చక్ర యోగంలో చూసుకుంటే చాలా వరకు అమ్మవారు పూజా బలంలో చూసుకుంటే మీకు కొన్ని కార్యక్రమాలు ఈ నెలలో పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని చేయాలని మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎన్నో రోజుల నుంచి మీరు చూస్తున్న విధానాన్ని బట్టి అవి చేతిగాడికి వచ్చి చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఇబ్బందులు, రకరకాలుగా కొంత ఇబ్బందులతో కొంత బాధపడుతూ మనశ్శాంతి లేక ఎన్నో విధానాలుగా పోరాటం చేసుకుంటూ వస్తున్నారు. మరి ఇప్పుడు మీరు ఏది చేసినా ఎక్కడ పోయినా కూడా మీ మీద ఉన్న ఈ మూడు గ్రహాల వల్ల మీరు ముందుకు రాలేరు. దీనివల్ల మీకు గ్రహాలు కొన్ని ఘోషిస్తున్నాయి. అష్టదిబ్బంధన, గృహదాస బంధన, నరదోష బంధన, నరదిష్టి బంధన, తర్వాత అఘోరికాలి, చెడుకాలి బంధన, ఇలాంటి కొన్ని కనబడుతున్నాయి. దీనివల్ల మీకు ఏ పనులు కావు, అయినట్టుగా ఉంటాయి, కానీ ఏదో ఒక పనిలో బ్రేక్ అయిపోతాయి. దగ్గరకు వస్తాయి, నీ మొహం చూసిన వాళ్ళ నుంచి అక్కడ బుస్సు అయిపోతుంటారు. దాని నుంచి ఇంకో సమస్య, దాని నుంచి ఇంకో సమస్య, రకరకాలమైన సమస్యలతో సతమతం అయిపోతున్నారు. ఇలాంటి సమస్యలతో మీరు సతమతం కావాల్సిన పని లేదు. ఆ భగవంతుడు దయ వల్ల మీకు ఆ దుర్గాదేవి దయ వల్ల మీ అష్ట కష్ట దరిద్ర దోషాల నివారణ అనేది పోతుంది. మైండ్, మనసు, స్థానము, ఆలోచన విధానము 100% మీకు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. మరి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది జ్యోతిష్యం చెప్పించుకొని బాధపడుతూ ఉన్నారా? ఈ కింద ఉండాల్సిన నెంబర్కి తప్పకుండా ఒకసారి సంప్రదించినట్టుగైతే నీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, యోగాన్ని బట్టి చూసి చెప్పగలుగుతాం. మీ కుటుంబాన్ని బట్టి, మీరు చేయాల్సిన పనులు బట్టి మరి మీరు మీ కుటుంబానికి వచ్చి చూడాలి. చూస్తే మీ జాతక యోగం ఎలా ఉంది, ఏమిటి, మీ పిల్లల భవిష్యత్తు ఏమిటి అనేది తెలిసిపోతుంది. దానికి తగ్గ దానికి పూజా బలం అనేది ఒక టైం ఉంటుంది. ఆ టైం ప్రకారంగా మీరు మెయింటైన్ చేసినట్టుగైతే మీకు తప్పకుండా ఆ భగవంతుడి అనుగ్రహంతో మీ కుటుంబానికి ఆ దోషం అనేది తప్పకుండా పోతుంది. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.